గురుగారు, అయితే మహాలయ పక్షాలు మీరు ఎన్నో ఏళ్ల నుంచి ఇలా పితృ అమావాస్యకి అద్భుతమైన వివరణ ఇస్తూ ఉన్నారు. అలాగే మాకుండే సందేహాలు నివృత్తి చేస్తున్నారు. అయితే ఇప్పుడు ఈ 15 రోజుల్లో సూర్యగ్రహణం ఒకటి ఉంది, అలాగే అమావాస్యకి చాలా ప్రాముఖ్యత ఉంది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ తిథులు తెలిసినా తెలియకపోయినా కానీ ఆ రోజే స్వయం పాకం ఇవ్వడం ఇలాంటివి చేసుకుంటూ ఉంటారు. అయితే ముఖ్యంగా ముందు నా ప్రశ్న ఏంటంటే, ఈ స్వయం పాకంలో ఇవ్వవలసిన విశేషమైన కూరగాయలు కానీ వస్తువులు కానీ ఏంటి?
ఈ స్వయం పాకము అనంటే దాని అర్థం ఏంటంటే స్వయంగా వండుకోగలిగేటువంటి స్థితి. బ్రాహ్మలు యజ్ఞోపవీత ధారణ కలిగినటువంటి బ్రాహ్మలు చేయించిన వాళ్ళు ఇంట్లోనే భోజనం చేసే ఆచారం కాబట్టి బయట ఎక్కడా కూడా భోజనం చేయరు. కాబట్టి వాళ్ళకి అవసరమైనటువంటి విధంగా వాళ్ళ ఇంట్లో వండుకోవడానికి వీలుగా, కుటుంబ సభ్యులు భుజించడానికి వీలుగా కొన్ని వస్తువులు అనేటువంటివి ఆనాటి కాలాన్ని అనుసరించి కొన్ని వస్తువులు నిర్ణయించడం జరిగింది. ప్రధానంగా స్వయం పాకం అంటే భోజనానికి సరిపడా వస్తు భాండాలు అని చెప్పవచ్చు, భాండాగారం అని చెప్పవచ్చు. కాబట్టి బియ్యము కనీసం ఒక కిలో, కిలో బావైనా కానీ, తర్వాత శనగపప్పు, ఖచ్చితముగా మినపపప్పు అనేటువంటిది ఉండాలి. తర్వాత బెల్లము, అలాగే బూడిద గుమ్మడికాయ ఇవ్వకూడదు, మంచి గుమ్మడికాయ ఇస్తే మహాశ్రేష్టం. ఇక తరువాత మిరపకాయలు, ఉప్పు, నూనె, చింతపండు, ఇలా సహజంగా జీలకర్ర, ఆవాలు, సహజంగా వంట వస్తువులు అప్పటికప్పుడు తయారు చేసుకోగలిగేటువంటి వంట వస్తువుల్ని మనం ఇవ్వడం అనేటువంటిది ఈ ఆచారంగా ఉంది. ప్రధానంగా కొన్ని విశేషమైనటువంటి కూరగాయలు కూడా ఇవ్వమని చెప్పబడి ఉంది. దుంపకూరలుగా భావించేటువంటి అనగా ఆలుగడ్డ, టమాటా ఇవన్నీ కూడా ఈ మధ్య కాలంలో వచ్చాయి, ఒకప్పుడు లేవు. కానీ కందగడ్డ మహాశ్రేష్టము. కందగడ్డ కనుక ఇచ్చిన తరువాత ఇంకా కూరల్లో పాలకూర చాలా శ్రేష్టమని చెప్పవచ్చు. బెండకాయ, దొండకాయ ఇటువంటి కూరగాయలు ఇవ్వవచ్చు. ఈ క్యాబేజీ, ముల్లంగి ఇవన్నీ కూడా ఈ మధ్య కాలంలో వచ్చినవి కాబట్టి అవి పనికిరావు. పచ్చిమిరపకాయలు ఇవ్వవచ్చు. ఇక అన్నిటికంటే కందిపప్పు ఇవ్వవచ్చు. అది ఎర్ర కందిపప్పు కాదు, మామూలు కందిపప్పు ఇవ్వవచ్చు. ఇక ప్రధానంగా ఇంకా విశేషంగా గమనించుకున్నట్లయితే కొన్ని కాయగూరలు అనేటువంటివి ఇవ్వడం శ్రేష్టం చెప్పబడింది. ప్రధానంగా 3 వస్తువులు కనుక ఇచ్చినట్లయితే 1000 కూరగాయలు ఇచ్చినటువంటి ఫలితాన్ని పొందుతారు. ఏంటయ్యానంటే నల్లేరు, పనస మరియు ఈ సంబంధించినటువంటి కాకరకాయ. ఇవి ప్రధానంగా ఇవ్వాలి. ఇది సాధారణంగా చేసుకోదలిచినటువంటిది. కాకపోతే ప్రస్తుతం ఉన్నటువంటి సమాజంలో కొంత ఆచార వ్యవహారాల రూపంలో వాళ్ళ ఇష్టానుసారంగా చేసుకుంటూ ఉంటున్నారు. ఉదాహరణకి చాలామంది చేసేటువంటిది ఏంటనంటే పెద్దవాళ్ళ ఫోటోలన్నీ పెట్టి అక్కడ దీపారాధన చేసి అగరబత్తి వెలిగించి వాళ్ళకి ఇష్టమైనటువంటి వంటకాలు, అంటే చనిపోయిన వ్యక్తికి ఏదైతే ఇష్టమైన పదార్థాలు ఉంటాయో ఆ ఇష్టమైనటువంటి వంటకాలన్నీ తయారు చేసి ఆ ఫోటో దగ్గర పెట్టి చూపించి వాళ్ళు భుజిస్తారు. అయితే వాస్తవానికి శాస్త్ర ప్రకారము ఆ అమావాస్య రోజున సాధారణంగా ఏం చెప్పబడి ఉంది? మాంసాహారము భుజించరాదు.
కాబట్టి చాలామంది మాంసాహార వంటకాలు చేస్తారు, కానీ సాత్వికమైనటువంటి ఆహార పదార్థాలే ఆ రోజున చేసి పెట్టాలి పితృదేవతలకి సంబంధించి.
ఎవరైనా అలాగే చేయాలంటారా? అంటే ఇప్పుడు కొంతమంది తినేవాళ్ళు ఉంటారు, తినని వాళ్ళు ఉంటారు.
తినని వాళ్ళు ఉంటారు.
కానీ ఇష్టమైనవి ఆ పట్టం దగ్గర పెట్టాలి, చనిపోయిన వాళ్ళకి కదా పెడుతున్నామని చెప్పి వాళ్ళకి ఇష్టమైనదని చెప్పి పెడుతూ ఉంటారు.
అంటే చనిపోయినటువంటి వాళ్ళకి ఇష్టము అనేటువంటిది కాదమ్మా. శాస్త్ర ప్రకారము మనం నడుచుకోదలిస్తే శాకాహార వంటకాలు పెట్టాలి. రాముడు చేసింది అదే. క్షత్రియుడైనప్పటికీ కూడా అనేక వర్ణనలు దాన్ని వక్రీకరించి అభూత కల్పనలు సృష్టించారు. కానీ రాముడు కృష్ణుడు ఎక్కడ కూడా ఈ సందర్భంగా చెప్పబడలేదు. కాబట్టి ఆ దేశ ప్రాంత ఆచారాలంటూ కొన్ని బయలుదేరాయి కాబట్టి ఆ విధానంగా కొనసాగుతున్నాయి. కానీ శాస్త్ర ప్రకారం చెప్పాలి అంటే మాత్రం ఈ యొక్క సాధారణమైనటువంటి శాకాహార వంటలే పెద్దలకి అనేటువంటిది నివేదించాలి.
పెట్టాలి.
ఎందుకనంటే అమావాస్య తిథి కదా, అక్కడ తిథి ప్రధానం. అక్కడ ఆ అమావాస్య తిథి రోజున మాంసాహార భోజనము నిషిద్ధము. అమావాస్య పౌర్ణమి తిథులలో ఆదివారము ఇవి. కాబట్టి ఇది అమావాస్య కాబట్టి శాకాహారము అనేటువంటిదే పెట్టడం చాలా సాంప్రదాయం అని చెప్పవచ్చు.